అదేంటి చిన్నారి, కొత్తిమీరని పట్టుకుని అలా ఆలోచిస్తున్నావు? పచ్చడేం చేయవా?
అదే అక్క చూస్తున్నాను. ఒకసారి చేస్తేనేమో పులుపు ఎక్కువైంది, ఒకసారి చూస్తేనేమో ఉప్పు ఎక్కువైంది. మా ఆయన ఇలాగే చేస్తున్నావా వంటలన్నీ అంటున్నాడు. అందుకే ఎలా చేయాలా అని ఆలోచిస్తున్నా.
దానికెందుకు చిన్నారి అంతలా ఆలోచిస్తావు? నేనున్నానుగా నీ కొత్తిమీర పచ్చడి నేర్పించడానికి. నీకు నచ్చేలా, మీ ఆయన్ని మెచ్చేలా నేను నీకు కొత్తిమీర పచ్చడి చేసి చూపిస్తాను. ఇప్పుడైతే కొత్తిమీర పచ్చడికి ఏమేం కావాలో నీకు చెప్తాను రా. ఇప్పుడైతే కొత్తిమీరని ఒక 2 కట్టల వరకు ఇలాగా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టేసుకో. కట్ చేసేసుకొని ఇలా ఒక పక్కన పెట్టేసుకో. ఒక గుప్పెడు పచ్చిశనగపప్పు, ఒక గుప్పెడు వేరుశనగ గుళ్ళు, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు సాయి మినపప్పు, రుచికి సరిపడినంత ఉప్పుని తీసుకో, కొంచెం జీలకర్ర, అలాగే ఒక వెల్లుల్లిపాయ మొత్తం కూడా ఇలా తొక్క వలిచి పక్కన పెట్టు. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసి పక్కన పెట్టు. మనం ఎంత కారం తినగలిగితే అన్ని పచ్చిమిరపకాయల్ని క్లీన్ చేసి పక్కన పెట్టుకో. ఒక 2 కొత్తిమీర కట్టలకైతే ఒక హాఫ్ కేజీ వరకు టమాటాలు అన్నవి పడతాయి. ఎందుకంటే కొత్తిమీరకి తగ్గ టమాటా ఉంటేనే కొత్తిమీర పచ్చడి అన్నది టేస్ట్గా ఉంటుంది. అవి కూడా కొంచెం ఎర్రగా దోరగా ఉన్నవి సెలెక్ట్ చేసుకొని తీసుకో. ఇప్పుడైతే పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా తీసేసుకున్నాం కదా. ఇప్పుడు కొత్తిమీర పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. అయితే స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకో. పాన్లో ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా వేయించడానికి సరిపడా ఆయిల్ని వేసుకో. ఇప్పుడైతే వేరుశెనగ గుళ్ళు వేసిన తర్వాత అవి కొంచెం ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ వేరుశెనగ గుళ్ళు 2 నిమిషాలు వేగిన తర్వాత పచ్చిశనగపప్పును కూడా యాడ్ చేసుకో. ఈ పచ్చిశనగపప్పు కూడా ఒక 2 నిమిషాల పాటు అలా వేగాక జీలకర్రని యాడ్ చేసుకో. జీలకర్ర కూడా కొంచెం స్మెల్ వస్తుంది అనగా కొంచెం మినపప్పును కూడా యాడ్ చేసుకో. ఇవి కొంచెం వేగుతున్నాయి అనగా ఈలోపు మనం పచ్చిమిర్చిని తుంచుకుందాం. తుంచకుండా వేయించుకుంటే పచ్చిమిరపకాయలు చిందుతాయి, అందుకని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇవైతే వేగిపోయాయి కదా, వీటిని పక్కకి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి కట్ చేసిన పచ్చిమిరపకాయను వేయించి ఈ పచ్చిమిరపకాయలని ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు ఇలా వేగనిద్దాం. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు వేగిపోయాయి కదా, ఇవి ముందు తీసుకున్నాం కదా ప్లేట్, ఆ ప్లేట్లోకే పచ్చిమిరపకాయలను కూడా ఒక పక్కకు తీసి పెట్టేసుకో. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒకవేళ ఆయిల్ సరిపోయినట్టయితే ఇంకొంచెం ఆయిల్ని యాడ్ చేసుకో. ఆయిల్ వేడెక్కాక కట్ చేసుకున్న టమాటాలని ఆయిల్లో వేసేసుకో. ఇప్పుడైతే టమాటాలు వేసేసాక చిన్నారి, వేసేసాక కొంచెం సేపు ఇవి మగ్గే వరకు కూడా నువ్వు రెస్ట్ తీసుకో. ఇప్పుడైతే ఈ టమాటాలని కొంచెం మెత్తబడే వరకు కూడా మూత పెట్టి మగ్గించుకుందాం.
ఇప్పుడైతే ఎంతవరకు ఉడికాయో చూద్దామా చిన్నారి? చూడు, ఇంకా టమాటాల నుంచి అయితే వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ అన్నది లేకుండా మొత్తం అంతా ఇంకిపోయే వరకు కూడా టమాటాలు మగ్గించుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్నావు కదా ఇంగ్రీడియంట్స్, అందులోకి ముందుగా తొక్క తీసి పెట్టుకున్నావు కదా వెల్లుల్లిపాయల్ని, వాటిని యాడ్ చేసుకో. అలాగే చింతపండు, ఉప్పును కూడా నువ్వు రుచికి సరిపడా చూసుకుంటూ ఉప్పుని యాడ్ చేసుకో. ఇలా యాడ్ చేసుకొని ఓ పక్కన పెట్టేసుకో. ఇప్పుడైతే చూసేద్దామా వాటర్ ఇంకాయో లేదో. పూర్తిగా టమాటాలో వాటర్ అయితే ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ఈ టైంలో నువ్వు కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీరని యాడ్ చేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. కొత్తిమీర అంతటిని కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకొని కొత్తిమీర కూడా పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి మగ్గించుకుందాం. ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడైతే చూసేద్దామా మగ్గిందో లేదో. ఇప్పుడైతే టమాటా కొత్తిమీర పూర్తిగా మగ్గిపోయింది. దీనిని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడైతే ఈ మిశ్రమాన్ని ఫ్యాన్ కింద ఒక 5 నిమిషాల పాటు చల్లారి పెట్టుకుందాం. ఈ లోపు ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, వీటిని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడైతే ఈ మిశ్రమాన్ని ఇలాగా కొంచెం బరగ్గా పేస్ట్గా ఆడుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్లోకి ఈ చల్లారిన మిశ్రమాన్ని వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మనం దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇలా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని పోపు రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు, ఒక 5 ఎండుమిర్చి యాడ్ చేశాక ఇవి కొంచెం వేగనివ్వాలి. పోపు వేగాక ఒక గుప్పడి కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పోపుని ఒక 2 నిమిషాల పాటు చల్లారనిద్దాం. పోపు అయితే చల్లారిపోయింది. మనం ఇప్పుడు పచ్చడిలోని పోపును వేసేద్దాం. సరే చిన్నారి, పచ్చడి ఎలా చేయాలో చూసావు కదా. ఈసారి ఎప్పుడైనా పచ్చడి చేసినప్పుడు ఇలాగే చేసి పెట్టు.
అలాగే అక్క, ఈసారి నీ వీడియో చూస్తూ పచ్చడి చేస్తాను, మా ఆయన దగ్గర మార్కులు కొట్టేస్తాను.
Okay, thank you. Please subscribe my channel.
Please subscribe channel.